మేము కొత్తగా ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసాము. చూపిస్తున్నాను గాజులు అవి చూడండి. 1 గ్రామ్ గోల్డ్ ఈ గాజులు, ఇవి 1 gram gold. 1 gram gold అండి. కొత్తగా ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసాము. స్టోర్ అయితే ఇలా ఉంది. లైనింగ్లు, బాల్స్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. కింద అన్ని క్లిప్లు. ఈ ర్యాక్ మొత్తం మీకు చూపిస్తాను, తీసి చూపిస్తాను, తీసి చూపిస్తాను ఒక్క నిమిషం. ఇవన్నీ గాజులండి, కొత్త కొత్త మోడల్స్ అన్నీ, వీలైనంత వరకు అన్ని మోడల్స్ కొత్తగానే ఉన్నాయి, కొత్తగా ఉంటాయి వీలైనంత వరకు. చాలా కొత్త కొత్త మోడల్స్, ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ మోడల్స్ కదా, ఇవన్నీ ట్రెండింగ్ మోడల్స్ నడుస్తున్నాయండి. వీటిని చెక్కుళ్ళు అంటారు. ఇవైతే చాలా కొత్త మోడల్ అండి, గోల్డెన్ షేడ్, చెక్కుల్లోనే గోల్డెన్ షేడ్. ఇవన్నీ స్టోన్స్, మొత్తం స్టోన్స్ టైపు. ఇవైతే సాదాల టైప్లో ఉంటాయి. మొత్తం సాదా గాజులండి. విజయవాడ నుంచి తెస్తామండి సరుకంతా. ఇది ఇలా ఉందండి మా షాపు. ఇలా ఐటమ్స్ మొత్తం ఇలా ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము మేము. తెచ్చిన రోజే సెట్ చేసుకుంటామండి. అన్ని వస్తువులన్నీ తెచ్చిన రోజే సెట్ చేసుకుంటాము. ఇలా ఉంటుంది మా షాపు. కొన్ని కొన్ని ఇంకా సర్దాలి, కొన్ని సర్దాలని ఇంకా కొంచెం ఖాళీస్ ఉన్నాయి, కొన్ని సర్దాలి. ఇవన్నీ హారాలు ఇలా ఉంటాయి. వీటిని కూడా కొంచెం గ్లాస్ నుంచి తీసి చూపిస్తాము చూడండి. చాలా బాగుంది. కొత్తగా ఓపెన్ చేసాం కదా ఫ్యాన్సీ స్టోరు. ఫ్యాన్సీ స్టోర్ open చేసి వీలైనంత వరకు ఒక 5 డేస్ అయి ఉంటుందండి మేము కొత్తగా ఓపెన్ చేసి. ఇలా చూడండి, ఇలా ఉన్నాయి దండలు, చాలా బాగున్నాయి. ఇది వడ్డానము, దీన్ని వడ్డానం, ఇది వడ్డానం చూపిస్తా చూడండి. ఇది వడ్డానం అండి. ఎవరైనా బాడుగులకి వాటికి అడుగుతారు కదా, అలా తీసుకొచ్చాము. ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ విజయవాడ నుంచే తీసుకొస్తాము మేము. చాలా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఫ్యాన్సీ స్టోర్ పెట్టాలని, అందుకే ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసేసి ఫ్యాన్సీ స్టోర్ పెట్టేశాము. దీంట్లో అయితే గాజులు, దండలు అన్నీ ఉన్నాయి. ఇవి బ్రాస్లెట్స్, ఈ బ్రాస్లెట్స్ మీరు చూసుంటారు. ఇవి బ్రాస్లెట్స్, వీటిలో ఇంకా ఉన్నాయి బ్రాస్లెట్స్. ఇవన్నీ బ్రాస్లెట్సే. పట్టీలు, కాళ్ళ పట్టీలు ఉంటాయి కదా, పట్టీలు ఇవి. ఈ మోడల్ చూసారా, పెద్ద పెద్ద పట్టీలు అండి. ముస్లిమ్స్ అయితే చాలా బాగా తీసుకుంటారు వీటిని. వీళ్ళు ముస్లిమ్స్, మనం కూడా వాడతాము, కానీ ఎక్కువ ముస్లిమ్స్ వాడుతూ ఉంటారు. అన్నీ చాలా బాగున్నాయి. కింద గాజులు ఉన్నాయి కదా, అద్దం నుంచి కనిపించట్లేదు కదా మీకు, నేను చూపిస్తాను చూడండి.
వీటిని ప్లాస్టిక్ గాజులు అంటారు. వీటి ప్లాస్టిక్ గాజులు, ఇవి ప్లాస్టిక్ గాజులు. ఇవైతే స్టోన్స్ ఉండే గాజులు, స్టోన్స్ ఉన్నాయి గాజులు, స్టోన్స్ గాజులు. వీటిని స్టోన్స్ అంటారు. కొంచెం కొంచెం కొత్త కొత్త మోడల్స్ కదా ఇప్పుడు అన్ని బాక్సులు అని అన్ని కొత్త కొత్తగా వస్తున్నాయి కదా, ఇవన్నీ కొత్త మోడల్స్ అండి. మాకు నచ్చిన మోడల్ ఏదైనా నచ్చింది అంటే మనకి ఆడవాళ్ళకి ఒకరికి నచ్చితే అందరికీ నచ్చిద్దండి. ఒకరు వేసుకున్నారంటే ఎక్కడ తెచ్చుకున్నారు, ఏంటి, ఎలా ఉంది ఈ వస్తువు అని ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. అందుకని కొంచెం మోడల్గా అనిపిస్తే మన షాప్ కూడా కొంచెం డెవలప్ అయిపోద్ది కదా అని ఇలా తీసుకొచ్చాము. ఇవన్నీ క్లిప్స్, కమ్మలు అన్నీ ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది మన దగ్గర. వీలైనంత వరకు ఒకసారి చూడండి. దీంట్లో ఉంది. మా ఊరికి దగ్గరగానే షాప్ పెట్టుకున్నామండి. ఇవన్నీ గాజులు, ఇవన్నీ బాక్సుల్లో ఉండే గాజులు అండి. చాలా బాగుంటాయండి గాజులు కూడా. ఇలా ఉంటాయి గాజులు. ఈ గాజులు ఇక్కడ ఒక దండ ఉంది, దీన్ని చూపిస్తాను చూడండి. ఇదండి, వీటిని వైట్ స్టోన్స్ అంటారు. పెద్ద పెద్ద స్టోన్స్ తోటి ఉంటుంది. అంతేకాదండి, లిప్స్టిక్స్, బ్యాంగిల్స్ చూపిస్తాను చూడండి. వీటిని రాళ్ళ బ్యాంగిల్స్తో మ్యాచ్ అయి ఉన్నాయి. బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎలా ఉన్నాయి, కొత్త కొత్తగా వెరైటీగా. వీటిలో కలర్స్ అన్నీ ఉన్నాయి. ఈ కలర్స్ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. మేము కొత్తగా షాప్ ఓపెన్ చేసామని చెప్పాం కదా మీకు అందరికీ. మేము షాప్ ఓపెన్ చేసి వాళ్ళకి 7 డేస్ అయిందండి. 7 డేస్ నుంచి ఇలానే ఓపెన్ చేసిన రోజు నుంచి వీడియో పెడదాం అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో పెడదాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒక పని రావడం, ఇవి సర్దుకోవడం వాటితోటి సరిపోతుంది. అందుకని మీకోసం ఈరోజు ఖాళీగా ఉన్నానని చెప్పి వీడియో చేశాను. మీకోసం వీడియో చేశాను, ఖాళీగా ఉన్నానని వీడియో తీశాను. అయితే చాలా బాగా నచ్చిందండి నాకు ఈ వీడియో. ఎందుకంటే అయితే మేము అనుకుంటూ ఉన్నామండి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక పని చేసుకోవాలి కదా, ఖాళీగా ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది అని. అందుకోసం నేను వీలైనంత వరకు ఏదో పని చేయాలని చెప్పి ఫ్యాన్సీ స్టోర్ తీసుకున్నాను. మా వారికి చాలా ఇష్టం అండి ఏదో పని చేయాలంటే. ఆయన ఖాళీగా ఉంటే మాత్రం ఆయనకు ఓపిక కొంచెం కష్టంగా ఉంటుంది. ఖాళీగా ఉండాలంటే ఎలా ఉండాలి, ఖాళీగా మనకి ఎలా నడుస్తుంది అని అంటూ ఉంటారు. మనం కొంచెం లోగా ఉన్నప్పుడు కొంచెం చేసే కష్టాలన్నీ మన కష్టాలన్నీ చెప్పుకోవాలి కదండి అందరికీ. కష్టాలు చెప్పుకున్నా పర్వాలేదు కానండి, మన సంతోషాన్ని మాత్రం ప్రతి ఒక్కరితో పంచుకోవాలి. కష్టం చెప్పుకుంటే పోద్దంటారు. అందుకోసం మేము ఇలా ఫ్యాన్సీ స్టోర్ని ఓపెన్ చేసుకున్నాం. మా పిల్లలకి చాలా బెనిఫిట్ అవుతుందని. ఇలా బొమ్మలు, పిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది. పైన బొమ్మలు ఇవన్నీ ఉంటాయండి.
ఇలా ఉంది. మన కష్టాలు ప్రతి ఒక్కరికి తెలియదు కదా, మన కష్టాలు తెలియదు. అబ్బా వాళ్ళకేమి చాలా బాగున్నారు అని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. కానీ మన గురించి మనకే తెలుస్తుంది, అందరికి తెలియదు కదా. అందుకోసం మనం ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసుకున్నాము. అందరూ వాళ్ళకేమి చాలా బాగుంది కదా, వాళ్ళకేమి చాలా బాగుంది కదా, వాళ్ళు ఎందుకు ఇలా కష్టపడ్డము అని అనుకుంటూ ఉన్నారు. మేమైతే అలా అనుకోలేదండి. మా కాళ్ళ మీద మేము నిలబడాలన్న ఆశతోటి మేము ఒక ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసేసాము. ఈ ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసినప్పుడు అందరూ అయితే వీళ్ళకి ఎందుకు ఇవన్నీ అవసరమా, వీళ్ళు ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు కదా, ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అన్నారు. కానీ నేను ఉదయాన్నే పిల్లల్ని పంపించిన తర్వాత ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటాను. మా వారికి ఇష్టం అని చెప్పి ఏదో ఒక బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉండేది. దానికోసం ఈ బిజినెస్ని తయారు చేసేసాడు, సెట్ చేసేసారు. మేము తీసుకున్న తర్వాత అందరూ అయితే మీకు అవసరమా ఈ బిజినెస్ అన్నారు. కానీ అవసరం ఉన్నా లేకపోయినా మన పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కటి అలవాటు చేసుకోవాలి. అయితే వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి సహాయపడాలి. కానీ ఈ రోజులను బట్టి అందరికి సహాయపడడం వల్ల మనం సహాయం చేసామంటే మనకే వచ్చేస్తుందండి. ప్రతి ఒక్క విషయం గురించి మన మీదకే వస్తుంది. అందుకోసం ఎవరికి సాయం చేసినా అది మన నెత్తికే వస్తుందని చెప్పి చాలా వరకు మా వారు అలాగే అందరికీ ఏదో ఒకటి అవసరం అంటే ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ పరిస్థితులను బట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఎవరిని హెల్ప్ చేసినా చేయకపోయినా అందరూ హెల్ప్ చేయడం వాళ్ళ చేత మనం అనిపించుకునే కాడికి మనం ఏదో ఒక రూపాయి పెట్టుకొని ఏదన్నా జాబ్ చేసుకునే వాళ్ళకంటే మనం ఒక రూపాయి పెట్టుకొని సంపాదించుకుంటూ ఉండొచ్చు కదా అని ఆలోచించాము. దానికోసం నేను చాలా కష్టపడ్డామండి ఈ షాప్ పెట్టేదానికి. ఎన్నెన్నో నైట్లు అన్నం తినకుండా ఎన్నెన్నో కష్టాలు పడి లాస్ట్కి సెట్ చేసుకున్నాము. మా వారికి చాలా బాధలు వచ్చాయండి. మా వారి వాళ్ళ మమ్మీ కూడా లేరు. కానీ మేము అలాగే కష్టపడి చేసుకుంటూ తింటూ ఉన్నాము. మా వాళ్ళలాగే అందరూ మాలాగే కష్టపడి చేసుకోవాలన్నది మా ఆశ. అందరూ కష్టపడి చేసుకుంటే తలా ఒక రూపాయి ఉంటుంది. ఇవాళ మనం ఒకరు కష్టపడ్డామంటే 10 మంది కష్టపడుతున్నారు అనే ఇది లేకుండా ప్రతి ఒక్కరూ కష్టపడాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలని ఆశ ఉండాలి. అయితే వీలైనంత వరకు అందరూ బాగుండాలి అనుకోవాలండి. చాలామంది ఉంటారండి నిద్రలేసిన కాడ నుంచి మన మీద సాడీలు చెప్పేవాళ్ళు, నిద్రలేసిన కానీ చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా మన పని ఏదో మనం చేసుకుంటూ మనలాగే అందరూ మనలాగే ఉండాలి, మనలాగే కష్టపడాలి, మనలాగే చేసుకోవాలి అనే ఆలోచన ఉండాలండి. ఆ ఆలోచన ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఉదయం 8 కల్లా వస్తానండి. మా ఇంటి దగ్గర ఏం జరుగుతుందో కూడా నాకైతే తెలీదు. 8కి వస్తాను. 8 నుంచి సాయంత్రం 7 దాకా ఉంటాను. మా పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళు చూసుకుంటారు. మా పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళు చూసుకుంటారండి. ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసిన కాడి నుంచి ఇంకా అదే డ్యూటీ అండి. మా పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళు బాగా చూసుకుంటారు. మా నాన్న అయితే మా పాపని చాలా బాగా చూసుకుంటాడండి. ఒకసారి చూడండి, ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ సంబంధించినవి, మొత్తం 1 గ్రామ్ గోల్డ్ సంబంధించినవి ఇవన్నీ.
మా నాన్న అయితే చాలా బాగా చూసుకుంటాడండి మా పాపని. అందుకోసం ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసాను. మా పిల్లలకెట్టా మా అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు కదా, ఖాళీగా ఉన్నాం కదా అని ఫ్యాన్సీ స్టోర్ ఓపెన్ చేసాను. ఒకసారి నచ్చితే చూడండి, మా ఫ్యాన్సీ స్టోర్ని కూడా ఒకసారి చూడండి అందరూ వీలైనంత వరకు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చేయాలనుకుంటారు, కానీ లాస్ట్కి ఇలా మాకు కుదిరింది. మేము కుదిరిందని మీతో షేర్ చేసుకుందామని నేను అనుకున్నాను. ప్రతి ఒక్కరితో షేర్ చేసుకుంటే కొంచెం మైండ్ కూడా బాగుంటుంది కదండి. అందుకోసము వీలైనంత వరకు చాలా బాగుండిందండి. మేము ఓపెన్ చేసిన తర్వాత మాకు కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకోండి, చేసుకున్న దానికంటే ఏది ఉండదండి. ఎవరో వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారని మనం అలా అనుకుంటూ పోతున్నాం అనుకో, అలా అనుకొని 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 మనం సగం చాలా వరకు దిగజారిపోతాము. అట్లా అయితే అనుకోకండి, వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు అనే మాటలు అయితే తీసేయండి. మనకు నచ్చినట్టు మనం ఉంటున్నామా లేదా, మనం పర్ఫెక్ట్గా ఉంటే ప్రతి ఒక్కరు ఎవరు ఎన్ని అనుకున్నా మన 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 పిల్లల్ని మనం చూసుకోవాలి కదా, మన కష్టాలు వాళ్ళందరికీ ఏం తెలియదు కదా. అందుకోసం చెప్తున్నాను, మీరు వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు అంటూ ఏది చేయకండి. ప్రతి ఒక్కరు ఒక జాబ్ చేయడం కానీ, ఆడవాళ్ళంటే ఇంట్లో ఉండడమే కాదండి, ప్రతి ఒక్కరు ఏదో ఒక జాబ్ చేయండి, లేదా ఇంట్లో ఏదో ఒక బిజినెస్ పెట్టుకోండి వీలైనంత వరకు. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అనే మాట తెచ్చుకోకండి. ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకోండి, ఏదో ఒక జాబ్ చేసుకోండి, ఇంట్లో ఏదో బిజినెస్ పెట్టుకోండి. ఆడవాళ్ళకి సంబంధించి చాలా ఉంటాయి. మనకు నచ్చినవన్నీ ప్రతి ఒక్కటి మన చేతుల్లో ఉండేటట్టు చేసుకోండి. మన లైఫ్ మన చేతుల్లో ఉండాలండి, పక్కన వాళ్ళ చేతుల్లోకి మన లైఫ్ పెట్టకూడదు. అయితే మా వారు నాకు చాలా సపోర్ట్గా ఉంటారండి. మా వారు ఎప్పుడు కూడా ఏంటి ఇలా అని అడగడండి. నేనైతే ఏ రోజు ఆయన అడుక్కున్నా అంటూ ఏది చెయ్యను. మా వారు చేసిన దానికి నేను సరే అని తలకాయ ఊపుతాను. మా వారికి అలిగని కోపం అండి. ఆ కోపం అంటే చాలా ఇష్టం నాకు. ఆయన చాలా కోపపడుతూ ఉంటాడు. సర్లే, ఆయన కోపపడినప్పుడు అరిసినప్పుడు మనమే సైలెంట్గా అయిపోయామంటే చాలా వరకు టైంపాస్ అయిపోద్దిలే అనుకుంటాను. ఆయన అరిసినప్పుడు మనం సైలెంట్ అయిపోతామండి. అందువల్ల మా లైఫ్ ఇంతవరకు 10 సంవత్సరాలైనా ఇలా నడిచిపోతూ ఉందండి. మాకు పెళ్ళై 10 ఇయర్స్ అయిపోయిందండి. ఆ 10 సంవత్సరాల నుంచి మాకు తగువులంటూ రాలేదండి. ఆయన చెప్పిన మాట మాత్రం ప్రకారం నడుస్తూ ఉన్నాము. ఈ రోజుకి ఏ రోజుకంటూ అలానే ఉండాలనుకుంటున్నానండి మేము. అది అందరికీ నచ్చితే చూడండి, ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి.